సికింద్రాబాద్ నియోజకవర్గం సీతాఫల్మండి అధ్యక్షులు అంబాల రాజేశ్వరరావు ఆధ్వర్యంలో ప్రధాని నరేంద్ర మోడీ తొమ్మిది సంవత్సరాల సుపరిపాలన పూర్తయిన సందర్భంగా జాతీయ పార్టీ పిలుపు మేరకు మహాజన్ సంపర్క్ అభియాన్లో భాగంగా సీతాఫల్ మండి డివిజన్లో ఇంటింటికి వెళ్లి మోడీ సంక్షేమ కార్యక్రమాలు, అభివృద్ధి పథకాలు కరపత్రం ద్వారా అందించడం జరిగింది. ఈ కార్యక్రమంలో రాష్ట్ర కార్యవర్గ సభ్యులు వెంకటరమణ, జిల్లా కార్యదర్శి Kanakatla Hari, legal cell convener Bhaskar, B J P కార్యకర్తలు పాల్గొన్నారు.
ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా మన ప్రియతమ ప్రధాని నరేంద్ర మోడీ గారు తొమ్మిది సంవత్సరాలు ప్రధానమంత్రి అయి ఈ యొక్క దేశంలో అభివృద్ధి కార్యక్రమాలు, సంక్షేమ కార్యక్రమాలు ఏ విధంగా చేస్తున్నారు అనేది ఇంటింటికి తీసుకుపోయేటటువంటి కార్యక్రమం ఏదైతుందో మహాజన్ సంపర్క్ అభియాన్ కార్యక్రమాన్ని ఈ యొక్క సికింద్రాబాద్ అసెంబ్లీ నియోజకవర్గంలో, సీతాఫల్మండి నియోజకవర్గంలో ఇంటింటికి తీసుకువెళ్ళడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి డివిజన్ అధ్యక్షులు అంబాల రాజేశ్వరరావు గారు, ఇక్కడ బూత బూత్ ఇన్ఛార్జ్ అయినటువంటి సందీప్ గారు, అదేవిధంగా సీనియర్ నాయకులు కరుణాకర్ గారు, సురేష్ గారు, ధనుష్ గారు, రాజు గారు, ఇంకా మిగతా అందరు అరవింద్ గారు, యువమోర్చా అందరు కూడా ఇందులో పాల్గొనడం జరిగింది. ముఖ్య ఉద్దేశం ఈ యొక్క తొమ్మిది సంవత్సరాలలో నరేంద్ర మోడీ గారు ఈ యొక్క దేశానికి ఏ విధమైనటువంటి అభివృద్ధి కార్యక్రమాలు చేశారో అవన్నీ కూడా ఈ యొక్క పాంప్లెట్ రూపంలో ప్రజల వద్దకు తీసుకుపోయే కార్యక్రమము.
సీతాఫల్మండి డివిజన్లో ఈరోజు ఇంటింటికి నరేంద్ర మోడీ గారు చేసిన తొమ్మిదేళ్ల పాలన పైన ఈ కరపత్రాన్ని ఇంటింటికి తీసుకెళ్లడం జరిగింది. ఈ కరపత్రాన్నితో పాటు ఇంటింటికి ఈ nine zero nine zero nine zero two zero two four number dial చేసి మిస్డ్ కాల్ ఇవ్వాలని కోరుతున్నాం. భారత్ మాతాకి జై.